Hi friends, నమస్తే అండి. Welcome back to my channel. ఈరోజు మన రెసిపీ మునక్కాయలతోని సాంబారు, రసము, కర్రీస్ చేయటం అనేది చాలా కామన్ కదండి. అటువంటి మునక్కాయలలోని ఎంతో టేస్టీగా ఉంటూ ఒక స్పెషల్ పొడి అన్నది యాడ్ చేస్తూ నేనైతే ఇక్కడ మునక్కాయల ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. నేనైతే 3 మీడియం సైజు మునక్కాయలను తీసుకొని మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకున్నానండి. అయితే ఈ మునక్కాయల పైన అక్కడక్కడ గ్రీన్ పార్ట్ అన్నది తీసేసానమాట. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్నటువంటి మునక్కాయలని పక్కన పెట్టుకుందాము. తర్వాత పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకొని మనం కట్ చేసుకున్నటువంటి మునక్కాళ్ళు మంచినీళ్ళు తాగే గ్లాస్తోని 1 గ్లాస్ వాటరు, ఇవి తొందరగా బాయిల్ అవ్వటం కోసం దీనిలోకి 1 టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపును వేసుకుని అంతా బాగా కలిసేటట్టు కలుపుకొని మూత పెట్టుకొని ఫ్లేమ్ అన్నది మీడియం టు హై ఫ్లేమ్ మధ్యలోనే పెట్టుకొని ఇవి 95% వరకు కుక్ చేసుకోవాలన్నమాట. ఇలా కుక్ అవుతూ ఉంటాయండి. వేరొక పక్కన వెలిగించి పాన్ పెట్టుకుని దీనిలోకి 4 టేబుల్ స్పూన్ పల్లీలను వేసుకోవాలి. ఇక్కడ ఫ్లేమ్ మాత్రం లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని ఈ పల్లీల లోపలికి వేడన్నది వెళ్ళి పల్లీలు అన్నవి ఎక్కడా మాడిపోకుండా చక్కగా వేపుకోవాలన్నమాట. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూసారా, ఇలా రావాలి. ఇలా వేగిన తర్వాత దీనిలోకి 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ మినప్పప్పు, మీకు రుచికి అనుగుణంగా ఎండుమిరపకాయలు, నేనైతే ఇక్కడ 6 ఎండుమిరపకాయలు తీసుకున్నానండి. 1 టీ స్పూన్ కరివేపాకును వేసుకొని ఫ్లేమ్ అన్నది మీడియం టు హై ఫ్లేమ్ మధ్యలోనే పెట్టుకొని వేసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ ఎక్కడా మాడిపోకుండాను కలర్ అన్నవి కొంచెం చేంజ్ అయ్యే అంతవరకు వేపుకోవాలన్నమాట. అంతే. ఇలా వేగిన తర్వాత పొయ్యి అన్నది ఆఫ్ చేసి ఈ పాయింట్లోనే తక్కువ ఒలుచుకున్నటువంటి 6 వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకొని ఒక్క 2 నిమిషాలు వేపుకోవాలండి. ఇలా వేగినటువంటి అన్నింటినీ ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని దీనిలోకి రుచికి అనుగుణంగా ఉప్పును వేసుకోవాలి. మనం ముందుగా మునక్కాయలు బాయిల్ చేసుకున్నప్పుడు కొంచెం ఉప్పు అన్నది వేసుకున్నాం కాబట్టి ఇక్కడ పొడికి సరిపడే ఉప్పు మాత్రమే వేసుకోండి. ఇలా వేసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ని
ఫైన్ పౌడర్గా చేసుకుని ఇప్పుడు పక్కన పెట్టుకుందాము. అంతలోకి మునక్కాళ్ళు ఎంతవరకు కుక్ అయ్యో చూద్దామండి.
చూడండి, ఈ మునక్కాళ్ళలోని ఫోర్క్తో గుచ్చామనుకోండి మునక్కాళ్ళ లోపలికి చాలా సాఫ్ట్గా వెళ్ళిపోతుంది కదా, అంటే మనకి మునక్కాళ్ళు అనేవి పర్ఫెక్ట్గా కుక్ అయ్యాయి అనమాట.
వీటన్నిటిని ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకుందాము. తర్వాత ఇదే ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకొని దీనిలోకి 1 టీ స్పూన్ ఆవాలు, మనం ముందుగా బాయిల్ చేసుకున్నటువంటి మునక్కాళ్ళు ఉన్నాయి కదండి, ఆ మునక్కాళ్ళలో నుంచి వాటర్ అన్నది లేకుండా ఉట్టి మునక్కాళ్ళ వరకు మాత్రమే వేసుకుని ఫ్లేమ్ అన్నది లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని ఈ మునక్కాళ్ళు అన్నవి కొంచెం కలర్ అన్నవి చేంజ్ అయ్యే అంతవరకు వేపుకోవాలన్నమాట. ఇలా వేపుకోవడానికి ఎంతో టైం పట్టదండి, ఒక్క 2-3 నిమిషాలు సరిపోతుందన్నమాట. ఇలా వేగిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి పౌడర్ని వేసుకొని ఫ్లేమ్ పూర్తిగా లో ఫ్లేమ్లోనే పెట్టుకుని ఇది వేపుకోవాలండి. ఇక్కడ పౌడర్ వేయగానే చూసారా కొంచెం వెట్టగా అయిపోయింది కదా, ఇది కొంచెం డ్రైగా అయ్యే అంతవరకు వేపుకుంటే సరిపోతుందండి. అది ఇలా రెడీ అయినటువంటి మునక్కాళ్ళ ఫ్రై మీద కొంచెం కొత్తిమీర వేసుకోవటమే అనమాట. ఇలా రెడీ చేసుకున్న తర్వాత దీన్ని డిష్ అవుట్ చేసుకోవటమేనండి. అంతేనండి, ఇటు సాంబార్లోకైనా రసంలోకైనా మంచి సైడ్ డిష్గా ఉండేటువంటి మునక్కాళ్ళ ఫ్రై రెడీ.